Congress party,
Sonia Gandhi, Rajiv Gandhi, Rahul Gandhi, మనవూరు గాంధీ జిందాబాద్ జిందాబాద్, మనవూరు గాంధీ జిందాబాద్.
బావా ఇలా రా.
Priyanka Gandhi, Y S Reddy.
Hi Suji, how are you?
ఏంటి గాంధీ గాంధీ అని కేకలేంటి? వ్యాపారాలన్నీ అయిపోయాయి, ఇప్పుడు పాలిటిక్స్ లో దిగావా?
నా మొహం, పొలిటికల్ పార్టీలో దూరితే అప్పుల నుంచి తప్పించుకోవచ్చు, అందుకే ఈ టెక్నిక్ వాడాను. అసలు ఫస్ట్ బీజేపీ ఊరేగింపులో దూరాను, వాజ్పేయి జిందాబాద్, అద్వానీ జిందాబాద్, అంబేద్కర్ బొమ్మ దగ్గరకు వచ్చి ఆగిపోయా. ఆ తర్వాత కాంగ్రెస్ ని క్యాచ్ చేశాను, నువ్వు దాన్ని బ్రేక్ చేసావు. అసలు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఏ పార్టీ పట్టుకోవాలో ఏంటో, లేదా నేనే సొంత పార్టీ పెట్టాలో ఏమీ అర్థం కావట్లేదు. ఒకటే టెన్షన్, టెన్షన్ మీద టెన్షన్.
నువ్వేం టెన్షన్ పడకు, నిన్ను ముసుగేసి నేను తీసుకెళ్తానులే.
Thank you.
ఇంతకీ ఓ విషయం చెప్పు, ఏంటి ఈ మధ్య నువ్వు నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు?
మనిద్దరం పెళ్లి చేసుకోవడం మీ నాన్నకి ఇష్టం లేదు.
ఈ విషయం నాన్న అన్నయ్య చాలాసార్లు చెప్పారు. నేను కూడా వాళ్ళకు నా నిర్ణయం చెప్పాను, నిన్ను తప్ప ఇంకెవరిని చేసుకోనని.
చూడు సుజీ, మీ నాన్న చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉంది. నాలాంటి వాడికి తన కూతురినిచ్చి పెళ్లి చేయడానికి ఏ తండ్రి ఒప్పుకుంటాడు చెప్పు? పీకల దాకా అప్పులు, చేతిలో చిల్లిగా వాస్తు లేదు, సంపాదిస్తానన్న నమ్మకం లేదు. సుడిగాలికి నడివీధిలో ఎగురుతున్న చిత్తు కాగితం లాంటి జీవితం నాది. నాలాంటి వాడిని పెళ్లి చేసుకుని ఏం సుఖపడతావు చెప్పు?
ఇంతకీ నువ్వనేదేంటి?
మీ నాన్నకు నచ్చిన వాణ్ణి, మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది.
చూడు బావా, ఎవరెన్ని చెప్పినా నిన్ను తప్ప ఇంకో వ్యక్తిని నా జీవితంలో భర్తగా ఊహించుకోలేను. It's my life decision.
చూడు, అన్నీ మనం అనుకుంటే జరగవు. మనకిష్టమైనవి దొరకనప్పుడు దొరికిందాన్ని ఇష్టం చేసుకోవడమే లైఫ్ ఫార్ములా.
Telugu Desam party.
ఆహా, ఇంకో పార్టీ వచ్చేసింది, నేను వెళ్ళాలి. బాగా ఆలోచించు. జై చంద్రబాబు నాయుడు కే, తెలుగుదేశం కే. అలాగే అలాగే, జిందాబాద్ చంద్రబాబు నాయుడు కే, జిందాబాద్.
Chandrababu Naidu, Chandrababu Naidu, Chandrababu Naidu, Naidu, N T R, N T R, Telugu Desam party.
Master ఇంటికి తీసుకెళ్ళండి. మా వాళ్ళు సెర్చింగ్ ఆపేశారు. బాడీ ఎక్కడుందో తెలియలేదు. దొరకగానే మేము ఇన్ఫార్మ్ చేస్తాం. తీసుకెళ్ళండి.
ఏమో అనుకున్నాను కానీ మద్రాసు హార్బర్ కన్నా విశాఖపట్నం హార్బర్ పెద్దదేరా.
అవునరా. సిక్కని వచ్చాడురా.
సిక్కులు చేపలు తింటారట్రా?
వాళ్ళు ఎందుకురా అంత పెద్ద తలపాగా చుట్టుకుంటారు? ఆ మెదడు కాపలాగా ఉంటదని. అలాగా చూస్తున్నారా?
ఆయనకి తెలుగు తెలియదులే, మనం ఏమైనా చెప్పుకోవచ్చు. చిక్కు చిక్కు చింత తోటలో తొక్కని.
అవుతారా మీరు తుక్కు పత్తర్దే పుత్తర్. ఏమిట్రా మీరు మాట్లాడేది? నాకు తెలుగు రాదనుకుంటున్నారా? నలభై సంవత్సరాల కిందట పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన సిక్కు కుటుంబం మాది. శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత చదివాను రా, శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం కంఠస్థం చేశాను రా. కనీసం ఆ పేర్లన్నా తెలుసంట్రా తెలుసంట్రా మీకు? చోరంక బచ్చే.
పండ్రా పొండి పొండి. ఏమనుకోకండి అయ్యగారు, వాళ్ళు మద్రాసు నుంచి ఈ మధ్య వచ్చారు.
సరే అదోలు అసరే కానీ పెంచలా ఎక్కడ?
ఆడింకా మీ బాకీ ఇవ్వలేదండి?
ఇవ్వలేదు, అందుకనే వాడిని చంపి సముద్రంలో పడేద్దామని వచ్చాను.
అమ్మో, సింగు బాకీ వసూలు కోసం వచ్చాడు. దాక్కుంటే బెటర్ బాబోయ్. అయ్యో
గురు గురు గురు,
ఇవాళ వీడు బోటు తీసేసుకోవాలి. కనపడే చెప్తాను.
ఎవరు రేడు తెల్లారిగానే మందు వేసాడా?
అరే సూర్య నమస్కారం చేస్తుంటే మందేశాడంట.
సూర్య నమస్కారం.
ఎక్కడికి పెంచలేగాడు, వీడు మాత్రం కనపడ్డు.
పెంచే బోటు ఒకసారిగా వస్తుంది.
నా బోటే.
అరే ఓ, ఎక్కడికి పారిపోతావు?
పారిపోవడం కాదు సార్, నా బోట్ వస్తుంది, వెళ్తున్నాను.
నీ బోట్ సంగతి తర్వాత, ముందు నా బాకీ.
బోట్ వస్తే డబ్బులు వస్తే బాకీ తీరుస్తాను, నన్ను వదిలిపెట్టండి సార్.
గురు త్వరగా వచ్చేయ్.
ఆ వదిలిపెడితే నువ్వు పారిపోతావు, మళ్ళీ దొరకవు.
సర్లేండి, గట్టిగా పట్టుకోండి.
పట్టుకున్నాను.
మీకు నేను ఎంత ఇవ్వాలండి?
రెండున్నర లక్షలు.
అంతే కదండి?
అవును.
ఇప్పుడు నా బోట్ వచ్చిందండి, అందులో చేపలు వస్తాయండి. వాటి నేల వేసామనుకోండి, ఎంత వద్దండి?
అదంతా నువ్వే చెప్పు.
లక్షన్నర వద్దండి. అది మీకు ఇచ్చాను అనుకోండి, రేపు మళ్ళీ నా బోట్ వద్దండి, మళ్ళీ ఎంత వద్దండి నాకు?
మరి మిగతా లక్ష? ఆ లక్షన్నర.
ఆ లక్షన్నర కూడా మీకు నేను ఇచ్చాను అనుకోండి, మొత్తం మీకు నేను ఎంత ఇచ్చాను?
మూడు లక్షలు.
మీకు నేను ఎంత ఇవ్వాలండి?
రెండున్నర లక్షలు.
మీరు నాకు ఎంత ఇవ్వాలండి?
యాభై వేలు.
చేది మరి యాభై వేలు ఎప్పుడు ఇస్తారండి? అబ్బా అంటారంటే ఆ యాభై వేలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి.
ఆ లెక్క చూసిస్తాను.
ఏంటండి లెక్కలు చూస్తున్నది? మీదేమో సిమెంట్, మాదేమో బురదనా? ఎప్పుడు లెక్కలు చూస్తారు? ఎప్పుడు ఇస్తారు చెప్పండి.
ఆ ఇస్తాను కదా, నువ్వు వెళ్ళి బోర్డు చూసుకో.
ఏంటంటే ఏది పని చూసుకోవడం అంటారు, అర్థం లేకున్నాను. ఇదో ఏంటంటే సింగరు, మీరు పెద్దవాళ్ళు కాబట్టి గౌరవంగా చెప్తున్నాను, నా డబ్బులు దగ్గర పంపించేయండి అంతే.
పంపిస్తాను, వెళ్ళు.
ఆగు.
వచ్చేటప్పుడేమో వాడు నాకు బాకీ ఉంటాడు, మరి వెళ్ళేటప్పుడేమో నేను వాడు బాకీ ఉంటాను. ఇది
వస్తున్నాను రా నా బంగారు బుజ్జి, నా బంగారు సంచి. ఒరేయ్, నువ్వు మూడు రోజులు వస్తావు అనుకున్నాను కానీ రెండు రోజుల్లోనే వచ్చావురా. నాకు చాలా సంతోషంగా ఉంది. రే, ఆడికి లక్షన్నరని చెప్పాను కానీ నువ్వు మూడు లక్షలు సరుకు పైన తెచ్చుంటావురా. ఎక్కడా? ఏంట్రా ఓ రొయ్య పిల్ల లేదు, ఓ బొమ్మడే పిల్ల లేదు, ఇంత సొరసా ముక్కలేదు ఏంట్రా?
అంతకంటే పెద్ద చేపనే తెచ్చాను గురు.
ఎక్కడ్రా?
అదిగో చూడు.
ఏంట్రా అది? మత్స్యకన్య
కాదు, మత్స్యపుత్రన్.
కొంపది శవం కాదు కదా?
చా కాదు గురు, ఊపిరి ఆడుతూనే ఉంది. వల వేశ, ఈడు పడ్డాడు. ఆలస్యమైతే చచ్చిపోతాడేమోనని చేపల వేట ఆపేసి తీసుకొచ్చాను.
ఓహో, అటు తిరుగు.
దరిద్రుడా, ఒరేయ్, రెండు రోజులు అప్పు తీరుస్తానన్నాను రా. ఇప్పుడు ఆ గడ్డం గాడికి నేను ఏ మొహం పెట్టుకుని సమాధానం చెప్పను రా?
ఏదో ఒకటి చెప్పొచ్చు, నా మాట వినుగురు.
ఏంట్రా?
వాడి వల్ల చాలా లాభం ఉంది.
ఏంట్రా ఏంట్రా లాభం? నా సంచి.
వాడిని త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళకపోతే వాడు చచ్చిపోతాడు. కోర్టులో మనమే చంపేశామని చెప్పి పోలీసులు మనల్ని బొక్కలో దోస్తారు. నీకు ఉరి, నాకు జన్మ.
వామ్మో!
ఒకసారి లేవండి.
ఏంటి ఎందుకు వెళ్ళమన్నా?
వెళ్ళి మందులు తెచ్చుకోండి.
ఏంటి తెచ్చుకున్నది నా సంచి? నువ్వా నేనా ఓనరు? తీసుకురా.
నే వెళ్తే కట్టారులో కూడా కమిషన్ కొట్టేస్తాను, డౌట్ కదా మీకు. మీరే వెళ్ళి తెచ్చుకోండి. పేషెంట్ కి సీరియస్ అంట, మందులు తీసుకురాకపోతే పైకి పోతాడు.
అబ్బో తప్పైపోయిందమ్మా. లే లే తల్లి. అమ్మో,
ఏయ్, కళ్ళు కనపడవు నీకు? పడేదేదో మెల్లగా పడచ్చు కదా.
హై స్పీడ్ లో పడ్డా ఆయనకు తెలియదమ్మా, ఆయనదంతా స్పీడే. నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో సిస్టర్.
అసలే నా గొడవలతో చచ్చిపోతుంటే ఈ ఓసీ కేసు తెచ్చిపెట్టారంటారా నాకు?
ఓసీ కేసు కాదు, ఓవర్సీస్ మార్కెట్. వీడు మామూలు మనిషి కాదు, పెద్ద కోటీశ్వరుడు.
కోటీశ్వరుడు నా సంచయం కాదు, చేపలు పట్టుకునే వాళ్ళు దొరికాడు. ఈడు కోటీశ్వరుడు ఎలా అవుతాడా?
ఇది వాడి జేబులో దొరికింది.
ఏంటది?
వాడికి రావాల్సిన బాకీల లిస్టు. ఆ బాకీ నాకు ఇస్తారా లేదా అని గట్టిగా అడుగుంటాడు. అప్పుల వాళ్ళందరూ కలిసి వీడిని సముద్రంలో తోసేస్తుంటారు. వాడి మొహం చూస్తుంటే తెలియడంలా గొప్పింటోళ్ళ బిడ్డని వీడిని మనం కాపాడామని తెలిస్తే వీళ్ళ వాళ్ళు మనకి కనీసం ఐదు లక్షలు ఇస్తారు.
ఐదు లక్షలు ఎవరిస్తారా?
వీడి బాబు.
వీడి బాబు నీకు తెలుసా?
వీళ్ళ అమ్మకి తెలుసుగా.
వాళ్ళ అమ్మ నీకు తెలుసా?
నీ కొడుకు తెలుసుగా.
వీడెవడో నీకు తెలుసా?
చాలా సులువు. వీడి ఫోటో ఒకటి తీసి వాడికే చూపించి వీడెవడో అని అడుగుతాం. అప్పుడు చెప్తాడు.
ఏమని?
నేనే అని.
అలాగా? ఇలా రారా, ఇది పట్టుకో.
అబ్బో! అబ్బో! వచ్చింది వీడికి స్పృహ.
నర్సా? కుచ్చి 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 కుచ్చి
అచ్చికొచ్చి అమ్మకొచ్చి.
బాబు బాబు, అసలు ఏం జరిగిందో తెలుసా నీకు? నువ్వు సముద్రంలో అలా కొట్టుకెళ్ళిపోతున్నావు, నేను చూశాను. లంగోటి పెగ్గట్టి సంచి సంకలెట్టుకుని దూకేశాను, నిన్ను రక్షించేశాను.
ఆ
ఇద్దరు లంగోటి కట్టావనుకో.
ఆ
చూడు బాబు, అప్పులు తీర్చడంలో మన వీక్నెస్ ఏమో గానీ అప్పులు వసూలు చేయడంలో ఇన్కమ్ ట్యాక్స్ అంటే పవర్ఫుల్. ఇదిగో ఈ బాకీలో అడ్రస్లు చెప్పు, ముక్కు పిండి మరి వసూలు చేస్తానంతే. నాకు లక్ష రూపాయలు ఇప్పించు బాబు.
లక్ష ఇరవై.
సర్లే బాయ్, లక్ష ఇరవై ఇప్పించు.
చెప్పు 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 చెప్పు. మళ్ళీ స్పృహ తప్పాడు.
ఆ బాబు, చికెన్ ఎలా ఉందమ్మా? ఓహో, తలకాయ మాంసం ఎలా ఉంది? ఓ ఎక్స్ప్రెషన్ తో చెప్పే బదులు నోరుతో చెప్పొచ్చు నా సంచి. తుమ్హారా నామ్ క్యా హై? మీది ఏ ఊరు? తుమ్హారా ఊరు ఎంగే అదెంగే.
ఇన్ని భాషల్లో అడిగినా సమాధానం చెప్పడం లేదు అంటే వీడు ఖచ్చితంగా మూగవాడు.
ఇది ఎక్కడ గొడవరా బాబు, తింటానికింత నోరుంది కానీ సౌండ్ రాదా?
ఇతనికి మూగ భాష అర్థం అవుతుంది చూడండి. చుక్కలక జుంబా, బెబ్బలక జుజ్జు, జుమ్మరెక్కి.
ఓ,
ఓ, వీడు మూగవాడే కాదు, చెవిటివాడు కూడా.
ఇప్పుడు ఎలా రా బాబు?
వీడిని నా నిశ్శబ్ద మూగ సైగలతో ఎలా ఆకర్షిస్తానో చూడండి.
ఓ
చూసారా, వీడు మూగ చెవిటివాడు.
ఆ ఓహో, నేను మూగ భాషలో అడిగి తెలుసుకుంటా మిస్టర్.
అయ్య బాబోయ్, నిన్ను అమ్మాయిల బ్రోకర్ అనుకుంటున్నాడు.
ఇప్పుడు ఆంగికాభినయంలో వీడి ఊరి పేరేదో తెలుసుకుంటా.
ఆ అంటే
బెజ వాడా.
నువ్వు చెప్పేది నాకే అర్థం కావడం లేదు, వాడికే అర్థమవుతుంది.
కావు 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 కావు.
ఏంటి కగ్గోరా?
కాకినాడేమోనని.